యేసయ్య నాకు సహాయం చేయండి అని అడగడం ఎప్పుడూ తప్పు కాదు, ఎప్పుడూ తప్పు కాదు. You can ask for the help, unique help. సహాయం చేయి ప్రభువా అని. వద్దు వాళ్ళందరూ నాకు సహాయం చేసేలా చేయి ప్రభువా, వాళ్ళ మనసులు తిప్పే ప్రభువా. దేవుడికి కష్టమైనవేంటో ఇష్టమైనవేంటో నువ్వు చెప్పక్కర్లే, డెసిషన్ ఇవ్వక్కర్లే. You can stand on God. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? సమస్య వచ్చినప్పుడు నీకున్న సంబంధం బయటపడద్ది. ఆ ప్రాబ్లం నీ ఇంట్లో భార్య, భర్త, పిల్లలు, పక్కింటోళ్ళు, డబ్బులు, నొప్పులు, జబ్బులు, చావు, పరిస్థితులు, దిక్కుమాలిన స్థితి, అవమానం, ఇవన్నీ వచ్చినప్పుడు ఆ రిలేషన్షిప్ బిట్వీన్ గాడ్ దగ్గర నీ రిక్వైర్డ్ ప్రేయరు ఆత్మ ద్వారా జరిగేటప్పుడు నువ్వు చేసే ప్రార్థన వ్యాలిడ్గా మారదు. స్పిరిట్ సప్లికేషను, నీ నోట్లో నుంచి వచ్చేటువంటి అప్లికేషను కరెక్ట్ అవ్వాలి. అది దేవుని దగ్గర నుంచి పరలోకం నుంచి సమాధానం తేగలిగిన ప్రార్థన. ఆత్మ ఏమో వేరే ప్రార్థన చేస్తుంది, నీ నోరేమో ఇంకోటి అడుగుతుంది. ఎలాగవుతుంది? దేవుని దగ్గర నుంచి ఎలా దొరుకుతుంది నీకు? నీ ప్రాబ్లం వచ్చింది, నువ్వు ఫోన్ కాదు పట్టుకోవాల్సింది, సంబంధం, రిలేషన్షిప్ పట్టుకో. You are my father, నువ్వు నా తండ్రివి, నేను నీ కొడుకుని, నేను నీ సంబంధిని, నీకు నాకు మధ్యలో ప్రభువా ఇదిగో ఇది అడ్డొచ్చింది, ఈ సమస్య వచ్చింది, ఇప్పుడు నన్ను డీల్ చేయి. అంతేగాని వాళ్ళందరినీ సెట్ చేయమంటావు ఏంటి? ప్రాబ్లంలో 100 మంది ఉంటారు, వాళ్ళు ఎవరితో నీకు అనవసరం, నన్ను సెట్ చేయి, you treat me, నన్ను నువ్వు బెండ్ చేయి, నన్ను కోల్పోవడానికి రెడీ చేయి, నన్ను ఎలా పర్ఫెక్ట్ చేస్తే నీకు ఇష్టం దాన్ని సరిచేయి ప్రభువా. అది కదా నీకు దేవునికి సంబంధం. నీకు నాకు అడ్డుగా ఉన్నది ఏదైతే ఉందో దాన్ని తీసే ప్రభువా, నన్ను క్లెన్స్ చేయి, నన్ను శుభ్రపరచు, నన్ను కడుగు, హిస్సోపుతో నన్ను కడుగు, నీ రక్తంతో నన్ను కడుగు, నీ వస్త్రంతో నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి. ఇది కదా హృదయంతో దేవునితో సంబంధం పెంచుకోవాలి. ఇక్కడ సంబంధం వదిలేసి ప్రార్థన అనే పదాలలో కోరికల లిస్టు పట్టుకుని అనేకమైన విషయాలలో చాలా చెత్త మనిషి ఆత్మీయ జీవితం గడుపుతున్నాడు. ఇవేవి నువ్వు చేస్తున్న ప్రార్థనలన్నీ దేవుని దగ్గర వ్యాలిడ్ కాకపోయినా కోరికలన్నింటినీ స్టిల్ నిన్ను పోషించడం మానేశాడా? మానేశాడా? అన్నీ వస్తున్నాయా? అన్నీ ఇస్తున్నాడా? నేనేమనుకున్నాను తెలుసా? నీతిమంతుల మీదను
అనీతివంతుల మీదను చెడ్డవారి మీదను
మంచివారికును ఆయన ఇస్తున్నాడు అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నువ్వు మంచోడువా నీతివంతుడివా? కాకపోయినా మనకి ఇవ్వడానికి కారణం యేసు ప్రభువే. ఎందుకో తెలుసా? నువ్వు ఏడిచే ఏడుపు కన్నా ఆయన తండ్రి కుడి పార్శ్వమున మన గురించి చేస్తున్న విజ్ఞాపన గొప్పదర్రా.
గొప్పదే.
సో ఇప్పుడు ఆయనకి నచ్చినట్టుగా నువ్వు ప్రార్థన చేస్తే ఏమవుతావు? Beautiful answers. నీ లైఫ్ దేవునికి ఇష్టంగా మారిపోద్ది. అప్పుడు నీ కోరికలు రావు, ఇష్టాలు రావు, అవసరతలు మాత్రం వెళతాయి. ఆ అవసరతలు ప్రార్థన చేయడం కన్నా ప్రతి అవసరత దేవునితో ముడివేసుకునే సంబంధానికే మార్చుకుంటావు. అప్పుడు చెప్తాడు పౌలు, నేను క్రీస్తుకి ఖైదీని అని. అలా చెప్పగలిగే స్థితికి వస్తాడు క్రైస్తవుడు.
ఈరోజు నీ మనసులో అలాంటి ప్రార్థనా సంబంధిగా దేవుడు నా అవసరతలు తీర్చగలడు అని చెప్పగలిగే కాన్ఫిడెంట్ క్రిస్టియన్ నువ్వు ఎప్పుడైనా చూసావా? ఈ కాన్ఫిడెంట్ అండి, ఈ క్రిస్టియన్ పర్ఫెక్ట్ అండి, మా ఇంట్లో మా వదినండి, మా అక్క అండి, మా అన్నయ్య అండి, మా తాతయ్య అండి, మా బావండి, మా తమ్ముడండి, మా కొడుకండి, వాడు ఎప్పుడు అడిగినా దేవునితో సంబంధం గురించి బతుకుతాడు. కోరికలు వాడి దగ్గర ఉండవు. వాడు లిస్టులు పట్టురాడు, వాడు ఏ విషయాలు అడగడు. వాడు ఎంతో హానెస్ట్గా దేవునితో గడుపుకుని వాక్యం పట్టుకుని చెక్ చేసుకుంటాడు. ఇదిగో వాక్యం ఇలా చెప్పారు మా అయ్యగారు, బైబిల్ ఇలా చెప్పింది, దీని ప్రకారం నేను ఎలా ఉంటాను, ఈ స్థితికి బతుకుతాడు. ఒక్కరున్నారా నీ కుటుంబంలో? విన్నావుగా, నువ్వుండు, నువ్వురా. ఇక కోరికలు పట్టుకుని, లిస్టులు పట్టుకుని, అరుచులు కేకలు వేసి, ప్రార్థనలని ఏసునామములని ఏడిసి సీది ఈ ఇబ్బంది పడకు. హృదయపూర్వకంగా ఆయనతో సంబంధాన్ని తెచ్చుకునే మాట, నీ ఆత్మలో నుంచి వచ్చే మాట, నీ నోట్లోంచి వచ్చే మాట ఒకటిగా మార్చి దేవుని సన్నిధిని ఆయన దగ్గరికి వెళ్ళి నుంచోగలిగే స్థితిని, ధైర్యంగా ఆయన దగ్గరికి రాగలిగే కృపను పొందుకోవడానికి ప్రయత్నించేయి.